హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూడబోతుంది డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అండి. East facing and west facing రెండు ఫేసింగ్లు అవైలబుల్గా ఉండి కేవలం రెండు ఫ్లాట్లు అవైలబుల్గా ఉన్నాయండి. ఈ యొక్క అపార్ట్మెంట్ ఫ్లాట్లో గృహప్రవేశానికి సిద్ధంగా ఉన్నది. ఈ యొక్క apartment flat municipal water, ground water సౌకర్యం కలదు. రెండు రోడ్లు ఉంటాయండి. East road and west road కూడా ఉంది. వెంటిలేషన్ చాలా బాగుంటుంది. తూర్పు 30 అడుగుల రోడ్డు, వెనకమాల పడమట రోడ్డు కూడా 30 అడుగుల రోడ్డు అండి. రెండు రోడ్లు కార్నర్ వస్తుంది. కార్ పార్కింగ్, లిఫ్టు, జనరేటర్ సౌకర్యం కలదు. మున్సిపల్ వాటర్ సౌకర్యం కలదండి. అలానే బ్యాంక్ లోను సదుపాయం కలదండి. 1075 SFT double bedroom అండి. 40 లక్షలు. గృహప్రవేశానికి సిద్ధంగా ఉన్నది ఈ యొక్క అపార్ట్మెంట్ ఫ్లాటు. ఈ యొక్క ఫ్లాట్ లొకేషన్ వచ్చి గుంటూరు పట్టాభిపురం నుంచి ఎన్జిఓ కాలనీకి వెళ్ళే రోడ్లో సంతోష్ నగర్ అంటారు. ఈ యొక్క అపార్ట్మెంట్ ఫ్లాట్ ఉండే లొకేషను. ఇటు హౌసింగ్ బోర్డు నుంచి కూడా రావచ్చండి. హౌసింగ్ బోర్డు నుంచి ఎన్జిఓ కాలనీ, ఎన్జిఓ కాలనీ నుంచి సంతోష్ నగర్ అంటారు. ఈ యొక్క అపార్ట్మెంట్ ఫ్లాట్ లొకేషన్లో చుట్టుపక్కల అపార్ట్మెంట్లు, ఇండిపెండెంట్ హౌస్లు కలవండి. గృహప్రవేశానికి సిద్ధంగా ఉన్నది ఈ యొక్క apartment flat. Double bedroom flat, east facing and west facing రెండు ఫ్లాట్లు అవైలబుల్గా ఉండి కేవలం 40 లక్షల రూపాయలు మాత్రమే. ఈ యొక్క అపార్ట్మెంట్ ఫ్లాట్కి 80 నుంచి 90% బ్యాంక్ లోన్ సదుపాయం కలదు. 100% వాస్తు కలిగిన ఈ యొక్క అపార్ట్మెంట్ ఫ్లాటు గృహప్రవేశానికి సిద్ధంగా ఉన్నది. వీడియోని పూర్తిగా చూస్తే అప్పుడు ఈ యొక్క ఫ్లాట్ గురించి, ఇంటీరియర్ గురించి మీకు పూర్తిగా అర్థమవుతుందండి. ఈ యొక్క వీడియోని చివరి వరకు చూడండి, అప్పుడు ఈ యొక్క ఫ్లాట్ గురించి మీకు పూర్తిగా అర్థమవుతుంది. 40 లక్షలండి ఈ యొక్క డబుల్ బెడ్రూమ్ ఫ్లాటు. వీడియోను పూర్తిగా చూసి ఈ యొక్క స్క్రీన్ మీద నెంబర్కి కాల్ చేసి వివరాలు తెలుసుకోవచ్చును. మరిన్ని వీడియోల కొరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Anil Properties, Guntur. Thank you.